భాషలతో మాట్లాడుట అనగా మాట్లాడువానికి తెలియని క్రొత్త భాషలతో మాట్లాడుట అనేది పరిశుద్ధాత్ముని వరాల్లో ఒకటి. దురదృష్టవశాత్తు ఇది క్రైస్తవంలో విభేదాలు పుట్టించుటకు కారణమైంది. ఈ అంశంపై ప్రజలు తీవ్రమైన అభిప్రాయాలు కలిగి ఉండటే దీనికి గల కారణం. అందరికీ ఈ వరమే సమస్తమునకు మూలమైతే మరికొందరికి ఏమీ కాదు. ఈ రెండునూ తప్పు. భాషలతో మాట్లాడటం మాత్రమే పరిశుద్ధాత్మ బాప్తీసానికి సూచన అని లేఖనాల్లో రూఢి అయిన ఉపదేశం ఇవ్వబడలేదు. వేరొక విధంగా చూసినట్లయితే ప్రజలు ఆత్మతో నింపబడినప్పుడు అన్య భాషలతో మాట్లాడినట్లు చాలా ఉదాహరణలు కనబడుతున్నాయి. పెంతుకోస్తు దినాన ఆత్మను పొందిన 120 మంది శిష్యులు అన్య భాషలతో మాట్లాడారు. పేతురుతో వచ్చిన యూదులైన విశ్వాసులు కొర్నేలియు ఆయన ఇంటివారును పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు అన్య భాషల్లో మాట్లాడుచు దేవుని గొప్ప కార్యాలను వివరించుట విన్నారు. పౌలు ఎఫెసులో ఉన్న శిష్యుల మీద చేతులుంచగా పరిశుద్ధాత్మ వారి మీదికి వచ్చెను. అప్పుడు వారు భాషలతో మాట్లాడుటకును ప్రవచించుటకును మొదలుపెట్టిరి. పౌలు కూడా ఇలాగు తెలియపరచెను, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుచున్నాను, అందుకు దేవుని స్తుతించెదను. సమరయ విశ్వాసులు ఆత్మను పొందినప్పుడు సీమోను అను గారడివాడు దాన్ని అసాధారణమైన ప్రత్యక్షతగా చూడగలిగాడు. ఈ ఉదాహరణలను బట్టి ఆత్మను పొందినప్పుడు సాధారణంగా మనుషులు భాషలతో మాట్లాడతారని ఎదురు చూడొచ్చు. అయితే ఈ విషయమై సూటి అయిన ఉపదేశం లేనందున ఒకడు భాషలతో మాట్లాడితే తప్ప పరిశుద్ధాత్మ బాప్తిస్మం పొందలేడు అని చెప్పలేం. ప్రతి విశ్వాసి పరిశుద్ధాత్మ వలన అన్య భాషల్లో మాట్లాడటానికి దేవునిచే బలపరచబడినట్లు ప్రోత్సహించబడవలెను. ఏలయనగా దానివలన భక్తిభావం ఒకనిలో అధికమవుతుంది. ఆత్మ యొక్క ఈ 9 వరాల్లో ప్రధానంగా భాషలను వరం దేవునితో ముఖాముఖిగా స్తుతించి ప్రార్థించటానికి ఉపయోగింపబడుతూ ఉంది. మాట్లాడేవాడు కూడా క్షమాభివృద్ధి పొందుచున్నాడు. నేను 1963లో పరిశుద్ధాత్మ బాప్తీసం పొందింది మొదలు నా వ్యక్తిగత అనుదిన ప్రార్థనల్లో భాషలతో మాట్లాడుచున్నాను. నా ఎదుగుదలకు సేద తీర్చుకొనుటకు ఇది నాకు సహాయపడుచున్నది. అయితే సహోదరుల ఎడల ప్రేమ లేకుండానే భాషలతో మాట్లాడుట సాధ్యమవుతుంది. అందువలన ఒకని ఆత్మీయతను కొలిచి చూచుటకు భాషలు కొలబద్ద కాదు.